అందుకాయన ఆమెతో ఒక్క మాటైనను చెప్పలేదు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఊహించని విధంగా హృదయ విదారకమైన వేదన వచ్చిపడి ఆశలు పూర్తిగా అడుగంటుకుపోయి మనసు వికలమైపోయేటంత దీనస్థితి దాపురించి కృంగిపోయి ఉన్నవారెవరైనా ఈ మాటలు వింటున్నారేమో. నీ దేవుడు చెప్పే ఓదార్పు మాటల కోసం ఆశగా ఎదురుచూస్తున్నావేమో, కాని నిశ్శబ్దమే నీకెదురు కావచ్చు. అంతా అయోమయంగా ఇంకా కొంతకాలం అనిపించవచ్చు. అందుకాయన ఆమెతో ఒక్క మాటైనను చెప్పలేదు. బలహీనమైన హృదయాలు ఓపిక పట్టలేక పిలిచే హృదయ విదారకమైన పిలుపులకు దేవుని సున్నితమైన హృదయం ఎంతగా నొచ్చుకుంటుందో. ఎందుకంటే ఆయన సమాధానం ఇవ్వకుండా ఉండవలసి వచ్చింది మన మంచి కోసమే. యేసు ప్రభు నిశ్శబ్దం ఆయన మాటల కంటే ఎక్కువ అర్థవంతంగా ఉంటుంది. ఇది ఒక సూచన కావచ్చు, తిరస్కారానికి కాదుగాని సమ్మతికే. నిన్ను మరింతగా ఆశీర్వదించడం కోసమే. నా ప్రాణమా, నీ వేల కృంగియున్నావు, ఇంకనూ నేను ఆయన స్తుతిస్తాను. ఆయన మౌనం కోసం. ఒక పాతకాలపు కథ ఉంది. ఒక ఆవిడికి కల వచ్చిందట. ఆ కలలో ముగ్గురు ప్రార్థన చేస్తున్నారు. దేవుడు వాళ్ళ చెంతకు వచ్చాడు. మొదటి స్త్రీ దగ్గరకు వచ్చి కరుణతో కృపతో వదనంలో వెల్లివెరిసిన చిరునవ్వు ప్రేమను కురిపిస్తూ ఉండగా ఆమెతో మృదువుగా మధురంగా మాట్లాడాడు. ఆమెను వదిలి రెండో ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమె నుదుటి మీద ఒక క్షణం చేయివేసి ఒక్కసారి ప్రశంసాపూర్వకమైన ప్రేమ దృక్కులతో ఆమెను చూశాడు. మూడో ఆమె వైపు చూడనైనా చూడకుండా ఆగకుండా దాటి వెళ్ళిపోయాడు. ఆ కలలో కలగంటున్న ఆమె అనుకుందట, దేవుడు మొదటి స్త్రీని ఎంత ప్రేమించాడు, రెండో ఆవిడ్ని కూడా మెచ్చుకున్నాడు. కానీ మొదట ఆమె పట్ల చూపించిన ప్రేమ చూపించలేదు. మూడవ స్త్రీ మాత్రం ఆయన్ని ఎంతో బాధపెట్టి ఉంటుంది. అందుకే ఆమెతో మాట్లాడలేదు సరికదా, కనీసం ఆమె వంక చూడనైనా చూడలేదు. ఏం చేసిందో ఆమె? ఆ ముగ్గురి మధ్య అంత తేడాలెందుకు చూపించాడు ప్రభు? దేవుడు అలా ఎందుకు చేశాడో ఆమె ఆలోచిస్తూ ఉండగా ఆయనే వచ్చి ఆమెతో ఇలా అన్నాడు, నన్నెంత తప్పుగా అంచనా వేశావు? మొదటి స్త్రీ నా మార్గంలో నడవాలంటే నా ప్రేమ, నా అపేక్ష ఆమెకు అవసరం. దినంలో ప్రతిక్షణం నేను నా ప్రేమతో ఆమెను వెంటాడుతూ ఆమె ఆలోచన చక్కబరుస్తూ ఉండాలి. లేకపోతే ఆమె దారి తప్పిపోయి పడిపోతుంది. రెండో ఆమె విశ్వాసం కాస్తంత గట్టిది, ఆమె ప్రేమ లోతైనది.
పరిస్థితులు ఎలాంటివైనా, మనుషులు ఏం చేసినా ఆమె నా మీద విశ్వాసం ఉంచుతుందన్న నమ్మకం నాకుంది. నేను నిర్లక్ష్యం చేసినట్లు, పట్టించుకోనట్లు ఉన్న ఆ మూడో స్త్రీకి ఉన్న విశ్వాసం, ప్రేమ అతి శ్రేష్టమైనవి. నేనే ఆమెకు అత్యున్నతమైన బాధ్యతాయుతమైన సేవ కోసం అతి కఠినమైన పద్ధతులను ప్రయోగించి శిక్షణ ఇస్తున్నాను. ఆమె నన్ను అతి సన్నిహితంగా తెలుసుకుంది. మనసంతటితో నా మీద విశ్వాసం ఉంచింది. చూపుల్లో గాని, మాటల్లో గాని, చేష్టల్లో గాని నా మెప్పుదల కనిపించకపోయినా ఆమె విశ్వాసం చెక్కు చెదరదు. నేను ఎలాంటి పరిస్థితులు కల్పించినా ఆమె నిబ్బరంగా, నిస్సందేహంగా దాటిపోతుంది. స్వభావసిద్ధంగా ఆమెలోని అణువణువు, ఆమె మనస్సు, జ్ఞానము వ్యతిరేకించినా నా మీద నిరీక్షణ మాత్రం ఆమె వదులుకోదు. ఎందుకంటే నేను ఆమెను నిత్యత్వం కోసం సిద్ధపరుస్తున్నానని, నేను చేస్తున్నది ఇప్పుడు ఆమెకు అర్థం కాకపోయినా ఇక ముందు అర్థం అవుతుందని ఆమెకు తెలుసు. నా ప్రేమలో నేను మౌనంగా ఉంటాను, ఎందుకంటే నా ప్రేమ మాటల్లో చెప్పలేనిది, మానవ హృదయం అర్థం చేసుకోలేనిది. బాహ్య సంబంధమైన వాటి వల్ల కాక ఆత్మచేత బాధనొందిన మీరు కూడా సహజంగా నా ప్రేమకు స్పందించి నా మీద విశ్వాసం ఉంచాలన్నదే నా ఆకాంక్ష. ఆయన మౌనంలోని అంతరార్థం నీవు తెలుసుకుని ఆయన స్తుతిస్తూ ఉంటే ఆయన నీ ద్వారా అద్భుతాలు చేస్తాడు. తన బహుమానాలను ఇవ్వకుండా దాచిపెట్టిన ప్రతి సందర్భంలోనూ ఆ దాతను నీవు మరింత లోతుగా అర్థం చేసుకోగలగాలి.